మన కోసం పరితపించే వ్యక్తి, తెలుగు జాతి 10 కాలాల పాటు బాగుండాలని చెప్పి తపన పడిన వ్యక్తి, తెలుగు వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్లి మనకి గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఎన్ని రోజులు తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, 52 రోజులు. ఆ 52 రోజుల తర్వాత తెలుగుదేశం జనసేన సునామీ. ఏం చేస్తారు? ఏం చేస్తారు? కుర్చీలు మడత పెడతారు. ఏం జరుగుతుంది? నీ కుర్చీ ఊడిపోతుంది. ఇదిగో చూడు పరుచూరు పౌరుషం. నీ పని, నీ పార్టీ పని ఫినిష్. మీరెవరు వచ్చినా ఒకటే చెప్తున్నా, గెలుపు రాసి పెట్టింది. కాసుకో జగన్మోహన్ రెడ్డి, నీ పులివెందుల కూడా why not Pulivendula. మేము మీటింగ్ పెడితే అడ్డుకుంటావా పిచ్చి జగన్ రెడ్డి అని అడుగుతున్నా. పరుచూరులో మీటింగ్, జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిసిపోయింది.
కదలిరా కదలిరా ఓ తెలుగోడా, కదలిరా కదలిరా.